నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మనం అందరికీ ఇష్టమైన ఫేవరెట్ తెలంగాణ స్పెషల్ చికెన్ బిర్యానీ తయారు చేద్దాం. ఇంట్లో చేసిన బిర్యానీ అంటే హోటల్ ఫుడ్ కన్నా డబుల్ కిక్ ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, మిరపకాయలు అండ్ నిమ్మకాయ అండ్ కాజు, ఇంకా మసాలాస్, ఇవన్నీ తీసుకోండి. వీటన్నిటిని పర్ఫెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఇక్కడ ఫ్రెష్ చికెన్ తీసుకోవాలి. అండ్ దాన్ని బాగా వాష్ చేసిన తర్వాత పెరుగు, మిర్చి పౌడర్, పసుపు, ఉప్పు, లెమన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, పుదీనా అండ్ కొత్తిమీర ఇవన్నీ బాగా వేసి అండ్ మిర్చి వేసి కలపాలి. అండ్ దీన్ని కంపల్సరీ మనం వన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ స్టెప్ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాసెస్ మాత్రం మనం మిస్ అయితే అసలు బిర్యానీకి టేస్ట్ అనేది ఉండదనుకోండి. అందుకే దాన్ని కాసేపు మనం బాగా మ్యారినేట్ చేసినట్టయితే అప్పుడు పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. అండ్ తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఆ కడాయి పెట్టేసి కడాయిలో ఆ కర్రీని వేసేయాలి. అండ్ ఇంకొక పక్క బాస్మతి రైస్ తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి ముప్పై నిమిషాలు బాగా దాన్ని వేడి చేయాలి. వాటర్లో ఎలా ఇలాచి అండ్ లవంగము, దాల్చం, కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. And rice seventy percent cook అయ్యే వరకు బాయిల్ చేయండి. ఫుల్ కుక్ అయితే బిర్యానీ కాస్త మసైపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలిరా బాబు. అండ్ నెక్స్ట్ మాత్రం చికెన్ని మిడిల్లో ఒకసారి బాగా కలుపుకోవాలి అడుగు పట్టకుండా. అండ్ తర్వాత ఈ రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతుంది కదా, కుక్ అయిన రైస్ని తీసి మనము ఆ చికెన్లోకి వేసేయాలన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ ప్రిపేర్ చేయడానికి. ఇంకా దీన్ని పర్ఫెక్ట్గా పెట్టేసిన తర్వాత కాసేపు క్లోజ్ చేయండి. అండ్ నెక్స్ట్ ప్రాసెస్, మనం ఒక పోపు వేసే గరిటె ఉంటుంది కదా, అందులో మనకి కావాల్సినన్ని ఆనియన్స్ స్లైసెస్గా తీసుకొని గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. తర్వాత ఇంకా నెక్స్ట్ దమ్ ప్రాసెస్ ఉంది కదా, అక్కడ మనం చికెన్ పైన రైస్ యాడ్ చేసాం కదా, దానిపైన ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ పుదీనా, కొత్తిమీర, కొంచెం గీ వేసి క్లోజ్ చేయాలి. లో ఫ్లేమ్లో twenty to twenty five minutes dum ఇవ్వాలి. ఇంట్లో స్మెల్ వచ్చిందా అలా అయితే మీ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. స్మెల్ రాలేదా ఇంకా టైం పడుతుంది అని అర్థం, కాసేపు వెయిట్ చేయాలి. ఇంకా లాస్ట్ స్టెప్, దమ్ అయిపోయాక స్లోగా మిక్స్ చేయండి. రైస్ బ్రేక్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఆ కలర్, అంత టేస్ట్, ఆ స్మెల్ అబ్బబ్బా సూపర్గా ఉంటుందండి అసలు. ఫైనల్గా మన తెలంగాణ స్టైల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఆ పీసెస్ మాత్రం చాలా స్మూత్గా ఉన్నాయి అసలు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఇంట్లో. And next final serving ready అండి, మన తెలంగాణ స్టైల్ స్పెషల్ చికెన్ బిర్యానీ. ఈ బిర్యానీలో నా ప్రేమ ఉంది, నా కష్టం ఉంది. మీకు నచ్చితే అదే నా బిగ్గెస్ట్ అవార్డ్ అండి అసలు.
నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ బిర్యానీ కనుక మీరు టేస్ట్ చేసినట్టయితే డైట్ కూడా వెకేషన్కి వెళ్ళిపోతుంది అబ్బా. మీ శ్రీవారికి ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టండి, మీరు చెప్పింది వినకపోతే చూడండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మీ జాను కిచెన్ ఉంది, డైరెక్ట్గా మీ ప్లేట్లోకే. మళ్ళీ నెక్స్ట్ ఫుడ్ వీడియోలో కలుద్దాం. అంటిల్ then bye bye మచాస్, love you all.